ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో జరుగుతున్నటువంటి మహాకుంభమేళ ఒక యువకుడికి అదృష్టాన్ని తెచ్చిపెట్టింది. ఇక తన లవర్ ఇచ్చినటువంటి ఐడియాతో మహాకుంభమేళాలో వేలల్లో డబ్బులైతే సంపాదిస్తూ ఉన్నాడు. ఇక ఎంతోమంది మహాకుంభమేళకు పుణ్యం కోసం వస్తూ ఉంటారు. ఇక ఈ పవిత్ర సంగమంలో స్నానం చేసి వారి పాపాలన్నీ కూడా తొలగించుకుని పుణ్యం వైపు వెళ్ళడానికి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక మహాకుంభమేళకు వచ్చేటువంటి కొన్ని కోట్ల మంది భక్తులను ఆసరా చేసుకుని ఒక లవర్ ఒక యువకుడికి మనకు ఒక ఐడియా ఇచ్చింది. ఇక ఇంతకీ ఆ లవర్ ఈ యువకుడికి ఏం చెప్పింది, ఈ మహాకుంభమేళ ఈ యువకుడు ఎలా డబ్బులు సంపాదిస్తున్నాడు, ఏ విధంగా డబ్బులు సంపాదిస్తున్నాడు అనే వివరాలు అయితే మనం చూద్దాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకు వస్తూ ఉంటాయి. తప్పకుండా మన చుట్టూ ఏం జరుగుతుంది, మన దేశంలో ఏం జరుగుతుంది, ప్రపంచంలో ఏం జరుగుతుందనే విషయాలన్నీ కూడా నేను ఇక్కడ మీకు ఐదే ఐదు నిమిషాల్లో మీ ముందుకైతే తీసుకొస్తాను. సపోర్ట్ చేయండి. మహాకుంభమేళ నూట నలభై నాలుగేళ్లకు ఒకసారి జరిగేటువంటి ఈ మహాకుంభమేళలో కొన్ని కోట్ల మంది భక్తులైతే పాల్గొంటూ ఉన్నారు. ఇక అంచనాలకు మించి భక్తులైతే మహాకుంభమేళాకు వస్తున్నారు. ఇక ఈ మహాకుంభమేళాలో మనకు ఈ వచ్చేటువంటి భక్తులను ఆసరా చేసుకుని కొన్ని లక్షల మంది కొత్త కొత్త వ్యాపారాలు అనేటివి మొదలుపెట్టారు ఇక్కడ. కానీ అంటే అందరూ కూడా పెట్టుబడి పెట్టి వ్యాపారం చేస్తారు. కానీ ఇక్కడ ఒక లవర్ ఇచ్చినటువంటి ఐడియాతో గోరఖ్పూర్కి చెందినటువంటి ఒక యువకుడు ఎటువంటి పెట్టుబడి లేకుండా ఇక్కడ డబ్బులు అయితే సంపాదిస్తున్నారు. ఎంతోమంది మనకు స్వెటర్లు అమ్ముతూనో లేకపోతే మరొకటి మరొకటి అమ్ముతూనో ఇలా ఎన్నో రకాల వ్యాపారాలు చేస్తూ కూడా పూసలు అమ్ముతూనో దండలు అమ్ముతూనో మనం చూసాం. ఇలా ఎన్నో రకాల వ్యాపారాలు చేస్తూ కూడా వారికి ఆదాయ వనరుగా మార్చుకున్నారు ఈ మహాకుంభమేళకు వచ్చేటువంటి భక్తుల ద్వారా. ఇక్కడ తన లవర్ ఇచ్చినటువంటి ఐడియాతో ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేకుండా ఒక యువకుడు, గోరఖ్పూర్కి చెందినటువంటి ఒక యువకుడు డబ్బులు సంపాదిస్తున్నాడు. అది ఎలానో మీ ముందుకైతే తెచ్చాను. మీరు కూడా ఇలాంటి ఐడియాస్ ఏమైనా ఉంటే కూడా ఫా మీరు ట్రై చేయండి. ఇక ఇక్కడ ఏం చేస్తున్నాడంటే మహాకుంభమేళకు కొన్ని కోట్ల మంది భక్తులు వివిధ రాష్ట్రాల నుంచి ఉంటే ప్రపంచవ్యాప్తంగా కూడా మహాకుంభమేళకు వస్తున్నటువంటి నేపథ్యంలో వారికి పళ్ళు తోముకోవడానికి వేప పుల్లలు అయితే అమ్ముతున్నాడు. ఇక అతను ఏం చెప్పాడంటే, అతన్ని ప్రశ్నించినప్పుడు కుంభమేళాలో అతను ఏం చెప్తున్నాడు, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేకుండా నేను ప్రతిరోజు కూడా మనకు ఈ కుంభమేళా మొత్తం కూడా ఈ కుంభమేళా ప్రదేశం అంతా కూడా తిరిగి వేప పుల్లలు విక్రయిస్తాను. నాకు రోజుకు నాలుగు వేల నుంచి ఎనిమిది వేల రూపాయల వరకు కూడా నేను సంపాదిస్తున్నాను. ఈ ఐడియా నాకు నా లవర్ ఇచ్చింది. ఇక నా లవర్ ఇచ్చినటువంటి ఐడియాతో నేను ఈ విధంగా డబ్బులు సంపాదిస్తున్నాను అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇదొకటైతే మరికొంతమంది ఏంటంటే కుంభమేళాలో ఈ గంగా నదిలో స్నానం చేసేటప్పుడు చాలామంది ఏంటంటే కాయిన్స్ వేస్తారు. అంటే చిల్లర కాయిన్స్ గంగా గంగలో వేస్తారనమాట. ఈ గంగలో వేసినటువంటి కాయిన్స్ను అయస్కాంతంతో తీసుకుంటున్నారు కొంతమంది. అంటే ఈ అయస్కాంతం నీళ్ళల్లో వేసి దాన్ని ఇలా లాగుతూ ఉంటారు. మనం చూసాము, మీరు కూడా చూసుంటారు.
లాగి ఆ అయస్కాంతానికి వచ్చేటువంటి కాయిన్స్ అన్నీ కూడా వేరుకొని డబ్బులు సంపాదిస్తున్నారు. ఈ యువకులు రోజుకు మూడు నుంచి నాలుగు వేల రూపాయల వరకు కూడా మేము సంపాదిస్తున్నామని కూడా చెప్తున్నారు. ఇలా మహాకుంభమేళా కోసం మనం పుణ్యంతో పాటు డబ్బులు కూడా సంపాదించుకుంటున్నారు ఇక యువకులు ఇక్కడ. ఇక ఇరవై ఆరో తారీఖు వరకు కూడా ఈ కుంభమేళా నడుస్తుంది కాబట్టి ఇలాంటి వారి ఎందరో, అంటే తినడానికి తిండి లేనటువంటి వారు కూడా, ఉండడానికి ఇల్లు లేనటువంటి వారు కూడా ఇక్కడికి వచ్చి మహాకుంభమేళాకు వచ్చి, మనం మోనాలిసా అనే అమ్మాయిని కూడా చూసాం, ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది పూసలు అమ్ముకోవడానికి వచ్చి. ఇలా ఎంతోమంది ఎన్నో కథలైతే మనకు మహాకుంభమేళా ద్వారా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. మీకు కూడా ఇలాంటి ఐడియాస్ ఏమైనా ఉంటే కూడా ట్రై చేయండి. డబ్బులు సంపాదించుకోవడానికి కష్టపడి మాత్రమే, కష్టం లేకుండా వచ్చే రూపాయి గురించి ఎప్పుడు కూడా ఆశపడద్దు. కష్టం చేస్తేనే దీంట్లో ఉన్నటువంటి సందేశం కూడా మీకు చెప్తాను. ప్రతి వీడియోలో కూడా ఏదో ఒక మెసేజ్ ఉంటుంది, ఇక ఇన్స్పిరేషన్ ఉంటుంది, అలాగే తర్వాత దానికి సంబంధించినటువంటి మెసేజ్ కూడా మీకు నేను అందిస్తాను. మనది కానప్పుడు మనది ఒక్క రూపాయి కూడా మనకు అవసరం లేదు, అది ఆలోచించండి. కష్టపడకుండా వచ్చేది ఏది కూడా శాశ్వతంగా ఉండదు, కష్టపడితే వచ్చేది ఎప్పటికైనా శాశ్వతంగా ఉంటుంది. కాబట్టి కష్టపడండి, అడ్డదారులు తొక్కద్దు. కష్టపడి సంపాదించుకొని తల్లిదండ్రుల్ని, ఫ్యామిలీను, యువకులందరికీ కూడా నేను చెప్తూ ఉన్నాను, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళందరినీ కూడా పైకి తెండి.